ipac సర్వేతో అనేక నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలకు వ్యతిరేకత ఉంది, వాళ్ళని మార్చాలని చెప్పి జగన్ ప్రయత్నం మొదట మామూలుగా కనిపించింది. తెలుగుదేశం మీడియా ఎంత విమర్శించినప్పుడు కూడా ఆ పలానా వాళ్ళకి టికెట్ లేనని చెప్పినప్పుడు వాళ్ళు ఏడ్చారు, పెడబొబ్బలు పెట్టారు, రకరకాలుగా ఇంకా ఇంతవరకు సాఫ్ట్గానే జరిగింది. అయితే ఇంత పెద్ద ఎత్తున మార్పులు తనకి వ్యతిరేకంగా వస్తాయా అంటే రావనే ఆలోచన ధోరణిలోనూ ముందు వరకు నడిచారు. కానీ ఇప్పుడు మాత్రం కొంచెం అనుమానం వ్యక్తం చేస్తున్నారు రాజకీయ పరిశీలకులు. ఇప్పుడు ఆళ్ల రామకృష్ణారెడ్డి రాజీనామా చేసి కాంగ్రెస్లో చేరాడు. ఆయన తన నియోజకవర్గంలో ప్రభుత్వ వ్యతిరేక ఓటు కాకుండా జగన్కి అనుకూల ఓటును కూడా చేర్చే అవకాశం ఉందని చెప్పి చెప్తున్నారు. అదేవిధంగా కాపు రామచంద్రారెడ్డి రాయదుర్గం, కళ్యాణదుర్గం నియోజకవర్గాల్లో తనకి తన భార్యకి ఇవ్వాలని చెప్పేసి ఆశించాడు. ఆయనకి ముందు అసలు ఆయన ఉన్న చోటే ఆయనకి టికెట్ ఇవ్వలేదని చెప్పడంతో ఆయన చాలా ఆగ్రహించాడు. నమ్మినందుకు జగన్ గొంతు కోసాడని చెప్పేసి పెద్ద ఎత్తున స్టేట్మెంట్ ఇచ్చేసి తన పార్టీకి రాజీనామా చేసేసి నేను ఇండిపెండెంట్ గా పోటీ చేసి అక్కడ నా సత్తా ఏంటో నిరూపించుకుంటా అన్నాడు. కనీసం ఆయన ఇండిపెండెంట్ గా పోటీ చేసి జగన్కి అనుకూలంగా ఉన్న ఓట్లు, అంటే ఇంతకాలం 5 సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేగా ఉన్నాడు కనుక అక్కడ తనకున్న బలంలో కొంత పార్ట్ను చీలిస్తే ఎదురు పార్టీకి లబ్ధి అవుతుంది. అదేవిధంగా ఇప్పుడు మాగుంట శ్రీనివాసరెడ్డి రాజీనామా చేస్తున్నాడు పార్టీకి అని చెప్పేసి ఈరోజు ఇంత వార్తలు వస్తున్నాయి. ఈ వార్తల నేపథ్యంలో ప్రభుత్వ వ్యతిరేక ఓటు కన్సాలిడేట్ అయ్యి జగన్కి పడాల్సిన చోట కొన్ని ఓట్లు చీలినప్పుడు చాలా సీట్లు తగ్గే అవకాశం ఉంది. గతంలో 151 సీట్లు అప్రతిహతమైన మెజార్టీని విజయాన్ని సాధించిన జగన్ ఈసారి తను చేస్తున్న మార్పులకి ఎంతో కొంత ఫలితం అంటే దెబ్బ అనుభవించాల్సి వస్తుందని చెప్పి రాజకీయ పరిశీలకులు అంటున్నారు.